నమస్తే, నా పేరు రాధా. Welcome to DY news. ముందుగా హెడ్లైన్స్.
మా చెల్లెను మీ ఆడబిడ్డగా ఆశీర్వదించండి. రాష్ట్ర నాయకులు గంగం సతీష్ రెడ్డి. జనగాం నియోజకవర్గ పట్టణంలో మున్సిపాలిటీ ఎన్నికల్లో 13వ వార్డు అభ్యర్థి చెల్లెలు సువార్తని గెలిపించండి గంగం సతీష్ రెడ్డి 13వ వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అభ్యర్థి సువార్త, ఎండి అజీం, అల్వాల ఎల్లయ్య, గాపాల్ నగర్ సర్పంచ్ పేరబోయిన పరశురాములు, గ్రామ అధ్యక్షులు గుర్రపు రమేష్, భోగా గణేష్, పర్వతం భాస్కర్, చింతల కరుణాకర్, బొమ్మ నర్సింహులు, తుప్పటి జానీ, పస్తం మధు, పుల్లయ్య, గోపి రాజు, పల్లి ప్రవీణ్ రెడ్డి, సిద్ది రామరెడ్డి, శారదా, ఈదుల కంటి ప్రతాప్ రెడ్డి, స్వప్న పాల్గొన్నారు.
ఈరోజు జనగామ మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా 13వ వార్డులో పానుగంటి సువార్త ప్రవీణ్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ బీఆర్ఎస్ పార్టీ తరఫున గత 9.5 సంవత్సరాలు ఈ జనగామ మున్సిపాలిటీలో చేసినటువంటి అభివృద్ధి, ఈ 2 సంవత్సరాల్లో ఏదైతే కాంగ్రెస్ ఇచ్చినటువంటి అమలు కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఈరోజు ప్రజల్ని, అలాగే పట్టణ ప్రజల్ని, గ్రామీణ ప్రాంతాల ప్రజల్ని ఎలా మోసం చేసింది అనే వివరాలు ప్రతి ఒక్క ఓటర్కి వివరిస్తూ పానుగంటి సువార్త కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు బచ్చన్నపేటకు సంబంధించినటువంటి అలాగే జనగామకు సంబంధించినటువంటి అందరం కూడా ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ 13వ వార్డు సంబంధించి డోర్ టు డోర్ వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క ఓటర్ని కలిసి వారికి పానుగంటి సువార్తకు ఎందుకు ఓటు వేయాలి, గతంలో వాళ్ళ భర్త చనిపోయి బతికున్నప్పుడు ఈ వార్డులో చేసినటువంటి సేవల్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ ఓటు అడగడం జరుగుతుంది.
జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈరోజు సువార్త 13వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తరఫున బచ్చన్నపేట మండలి నుంచి వచ్చిన మా నాయకులకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ జనగామ పట్టణంలో మనం చేసిన అభివృద్ధి గతంలో చేశాం. మళ్ళీ ఇప్పుడు మనకు ఏ తెలంగాణలోనే ఏ నియోజకవర్గంలో లేని విధంగా మన నియోజకవర్గంలో మన నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించమని చెప్తా ఉన్నా. ఎందుకంటే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఇక్కడ రావడమే మన అదృష్టం కాబట్టి ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలను మరి తన గ్రామంగా భావించి 24 గంటలు జనగామలోనే ఉండి ప్రజా సేవ చేస్తున్న పల్లా రాజేశ్వర రెడ్డి గారు సూచించిన అభ్యర్థి మరి పానుగంటి సువార్త గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మరి ఈ వార్డును అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ఆమెను కంకణం కట్టుకొని ఒక విద్యావంతురాలు, ఆమె అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసింది కాబట్టి పోయినసారి కూడా ఒక్క ఓటుతో ఓడిపోయిన అభ్యర్థి కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచన చేసి ప్రత్యర్థి ఎలాంటి వ్యక్తో మీకు తెలుసు, ఆయన గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి ఆయన తందాలు దందాలు చేసే వ్యక్తులు కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేసి ఈ పేదింటి బిడ్డను హక్కున చేర్చుకొని పల్లా రాజేశ్వర రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వవలసిందిగా ఈ 13వ వార్డు ఓటరు మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ,
సాధారణ ఎన్నికల సందర్భంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ మా సహోదరుల బలం, వాళ్ళే నాకు అండగా ఉండి నన్ను 13వ వార్డు అభ్యర్థిగా నన్ను ఎన్నుకొని ఇక్కడ నిలబెట్టి ప్రజలకు అండగా ఉండాలి బిడ్డ, ప్రజాసేవలో మనం ముందుకెళ్ళాలి అని నన్ను ప్రోత్సహించిన ప్రతి సోదరునికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. నా కొరకు ఇన్ఛార్జీలుగా వచ్చినటువంటి ప్రతి ఒక్క అన్నగాళ్ళకి అన్నలకి నా యొక్క నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. 13వ వార్డు అభ్యర్థిగా నేను బీఆర్ఎస్ తరపు నుంచి పోటీ చేస్తున్నది కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి స్లమ్ ఏరియాలో చాలామంది విద్యావంతులు ఉన్నారు, చాలామంది మహిళలు ఉన్నారు, చాలామంది కూలీనాలి చేసుకునేటువంటి ప్రజల కొరకు నేను ఒక విద్యావంతురాలని, అంబేద్కర్ యొక్క ఆశయాలను అనుసరిస్తున్నటువంటి వ్యక్తిగా, అలాగే ఒక దళిత బిడ్డగా, ఒక ఆడబిడ్డగా గత 5 సంవత్సరాలుగా ప్రజా ఆదరణలో, ప్రజల యొక్క సమస్యల్లో నేను పాలు పొందుతూ ముందుకు సాగుతున్న క్రమాన ఈ అవకాశం ఇచ్చినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి, అలాగే బీఆర్ఎస్ కుటుంబానికి నేను నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. కారుకు ఎందుకు ఓటు వేయాలి అని అంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. గత 2.5 సంవత్సరాల నుంచి మోసం చేసి, మనల్ని మోసం చేసి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. మోసపూరితమైనటువంటి పాలన బాగాలేదు. మోసానికి మనము ఎక్కడ తల వంచకూడదు. నిక్కచ్చైనటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన వెనకాల పనిచేసేటువంటి ఒక శ్రామిక శక్తి అయినటువంటి మన బీఆర్ఎస్ దళం బలం ఉంది కనుక మనము తప్పకుండా ప్రజలమందరం ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. 3వ వార్డు అభ్యర్థి అయినటువంటి శ్రీ నన్ను మీరు కారు గుర్తుకు ఓటేసి గెలిపించుకొని మనం అభివృద్ధిలో ముందుకు సాగాలని విన్నవించుకుంటున్నాను, కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై పల్లా, జై పల్లా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.